చూసిన తర్వాత ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం మొదలు పెట్టారు.
ఆ! అవునవును.
ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నారు అలాగా?
అనుకుంటున్నాం 2 నెలల నుండి అనుకుంటానే ఉన్నాం.
మరి పెట్టుబడి కూడా కావాలి కదా, డబ్బులు కూడా కావాలి.
ఆ!
మరి
మనీ చూసుకోవటం కోసం ఆగి ఇప్పుడు స్టార్ట్ చేసాం.
మీది విలేజా మామూలు పట్టణం ఇక్కడ?
విలేజే సార్.
విలేజ్ అంటే ఎంత దూరం ఉంటుందండి విజయవాడకి?
అంటే 100 కిలోమీటర్లు.
100 కిలోమీటర్ల నుంచే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు 100 కిలోమీటర్లు ఇప్పుడు మామూలు బస్సులో వచ్చారా లేకపోతే ఏమైనా వెహికల్?
హ్మ్. ఆ! బస్సులో వచ్చాం.
బస్సులో వచ్చారు.
హ్మ్.
Okay okay. మీ ఏజ్ ఎంత ఉంటుందండి?
35.
35. ఓకే. చూడండి, ఒక చిన్న కుటుంబం మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చక్కగా ఒక కుటుంబాన్ని కాపాడుతుంది. రోజుకు ఒక 500 నుంచి 1000 రూపాయలు గ్యారంటీ మనం సంపాదించుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఆ! సరే.
Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారా? మీ అందరూ ఎప్పుడూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీతో పాటు నేను కూడా బాగుండాలని చెప్పి మీరు కూడా కోరుకుంటే నాకు ఇంకా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసిన వ్యాపారంలో చాలా స్పీడ్గా పొద్దున్నే ఉదయాన్నే లేచి నేను తొందరగా, కొంచెం చలి చలిగా ఉంది అయినా సరే లేచి కాస్త వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం చేసేసి మనం ఎప్పటిలాగే మన చిన్న చిరు వ్యాపారం ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీకి నేను బయలుదేరి నా టీవీఎస్ ఎక్సెల్ మీద బయలుదేరి బయటకు వెళ్ళిపోయాను. సరే ఫ్రెండ్స్, నేను అన్ని చదువుకొని నేను రెడీ చేసుకుని 9:30 గంటలకల్లా నేను కరెక్ట్గా 900 నుంచి ఒక 1000 రూపాయలు అటు ఇటుగా అమ్మేశాను. అంటే అమ్మకాలు జరిగిపోయినాయి. సరే ఫ్రెండ్స్, మీరు కొంచెం కొన్ని కొన్ని అంటే కొన్ని సందులు ఉన్నాయి మిగిలిపోయినాయి. సరే అని చెప్పేసి ఒకసారి ఏమో కొంచెం అయ్యో కొంచెం జనాలు ఉండడం, ఒక పక్కనేమో కొంచెం బిల్డింగ్ ఏదో రోడ్డు మీద చిన్న చిన్న పనులు చేసుకోవడం వల్ల 2-3 సందులు నేను వదిలేశాను. అవి కూడా కవర్ చేయాలి లెక్క. అయితే సరే అయితే కవర్ చేయాలి, నాకు వచ్చిన టార్గెట్ పర్వాలేదు అనుకుని దగ్గర దగ్గర 1150 రూపాయలు వచ్చినాయి. పర్వాలేదు అనుకుని నేను టార్గెట్ చేసేసుకుని నేను తిరిగి వెనక్కి తిరిగి వచ్చేసాను. సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను మరి ఎప్పట్లాగే నేను కాళేశ్వరం మార్కెట్ అంటే మన వన్ టౌన్ విజయవాడ అండి, మనది విజయవాడ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ సామాను అంటే సరుకు కొనుక్కోవడం కోసం నా దగ్గర ఉన్న డబ్బులతో కొద్ది డబ్బులతోనే నేను మార్కెట్కి వెళ్ళి కొనుగోలు చేయాల్సి వచ్చింది హోల్సేల్లో. ఆ కొనుగోలు చేసిన టైంలో నేను ప్లాస్టిక్ సామాన్లు తీసుకుంటుంటే అక్కడ మనకి మన Venkatarao vlogs వీడియోలు చూసి కరీముల్లా అని చెప్పి పుంగనూరు అండి, విజయవాడకి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంటే ఆ కుర్రోడు కలిశాడు. ఆ కుర్రోడు కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అతను ఏంటంటే మన వీడియోలు ఎప్పటి నుంచో చూస్తున్నాడంట. చూసి మరి ఆ వ్యాపారం చేద్దామని చెప్పేసి అతనికి మనసుకి ఎప్పటి నుంచో అంటే తహతహలాడుతూ కూర్చున్నాడు. అంటే ఆ పని చేయాలి, నేను పని చేయాలి, బయట ఆ పని చేయలేకపోతున్నాడు. ఒక పని చేస్తున్నాడు. సరే ఆ పేరు నేను చెప్పనండి, ఎందుకంటే అతను బాధపడతాడు కాబట్టి. ఒక పని చేసుకుంటున్నారు, తప్పేం లేదు, చేసుకునే పనులను బట్టి మనం చెప్పకూడదని చెప్పేసి నా నిర్ణయం అనమాట. అయితే ఇతను ఏంటంటే కొంచెం ఏజ్ బాగానే ఉంది, పర్వాలంటే ఏజ్ అంటే ఎక్కువ ఏజ్ కాదండి, కుర్రోడు నేను చెప్పేది. అయితే ఇతను ఏంటంటే ఆ పని చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాను అనా అది ఇది అని చెప్పుకుంటా వచ్చాడు. సరే తమ్ముడు మరి ఏంటి ఏంటి పరిస్థితి అంటే నన్ను ముందు అక్కడ నేను అక్కడ వస్తువులు సరుకు కొనటానికి నేను వెళ్ళా. అంటే నేను కొద్ది కొద్దిగా ఏ రోజుకి ఆ రోజు వెళ్ళి సరుకు తెచ్చేసుకుంటానండి. ఆ సరుకులో మనం రాజా ప్లాస్టిక్ దగ్గరికి వెళ్తే మనకు తెలిసిన ఆయనతో మాట్లాడుతుంటే ఈలోపు అన్న చాట కావాలి అని చెప్తుంటే కొంచెం సరుకులన్నీ తీసి కింద కనబడతా ఉన్నాయి. సరే కుర్రోడు నన్ను అట్టాగా చూస్తున్నాడు, ఏంటి ఏంటి అని చూస్తున్నాడు. అంటే మిమ్మల్ని ఎక్కడో చూసానండి, మీరు వెంకట్రావు గారు కదా, మీ Venkatarao vlogs కదండి అని చెప్పేసి నాతో మాట్లాడి సరే నా అంటే నాతో మాట్లాడుకొని నవ్వుకొని చక్కగా మీ ఇద్దరం మాట్లాడుకున్నాం. సార్ మీ ఇన్స్పిరేషన్తోనే నేను ఈ రోజు ఈ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేయడానికి నేను నిర్ణయం చేసుకొని ఒక 10,000 రూపాయలు డబ్బులు తెచ్చుకొని మరి వ్యాపారం చేయడానికి నేను వచ్చేసానండి. ఇది పరిస్థితిగా సరుకులు కొనుక్కోవడానికి పొద్దున్నే ఉదయం 7 నుంచి 8 ఇంట్లో పెడితే కొంచెం బస్సులు లేట్ అవుతాయి, వచ్చేప్పటికి 12 అయిందంట. సరే అతనితో మాట్లాడుకొని సార్ మరి నేను టిఫిన్ చేస్తారా అది చేస్తారా ఇది అని చెప్పి కొంచెం ఆయన అభిమానం మీద అడిగాడు. లేదా ఇది అటు ఇటు కాని టైం కదండి, మనం వెళ్ళింది ఏంటంటే 3ంటికి వెళ్ళాం, 3ంటికి అటు ఇటు కాని టైం కదా. సరే ఆ అభిమానాన్ని కాదనలేక సరే టీ తాగుదాం పద అంటే సరే ఆ షాప్లో ఉన్న అతను కూడా సరే మీ ఇద్దరు వెళ్ళారండి సరుకు నేను సదిరి పెడతానని చెప్పేసి ఆయన మీ ఇద్దరం కలిసి బయటికి వెళ్తూ మాట్లాడుకున్న ఆ విషయాలు, అక్కడ మాట్లాడుకున్న విషయాలు అతను అంటే అతను మనకి అంటే నాతో మాట్లాడే ఆ క్లిప్పులు అంటే ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. అతని ద్వారా అతను మాట్లాడాడు, కొంచెం మరి పరిచయం పెంచుకున్నాడు, నాతో మాట్లాడాడు మంచి అభిమానిలాగా. ఇది పరిస్థితి అంటే అసలు మిమ్మల్ని చూస్తానని నేను అనుకోలేదు, అసలు మీ ఫోన్ నెంబర్ కూడా తెలియదు, మిమ్మల్ని ఎలా కలవాలో కూడా నాకు తెలియదు, కరెక్ట్ టైంకి వచ్చారు, అసలు మిమ్మల్ని చూస్తే నాకు నోట ఏమంటా మాట రావట్లేదని చెప్పి అతను చాలా వాపోయాడు. సరే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేయాలనుకుంటే నా నెంబర్ తెలియకపోయినా సరే మీరు ఫస్ట్ వీడియోకి మీరు కామెంట్ పెట్టి మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకోవాలని అనుకుంటే మీరు కామెంట్ పెట్టి మీరు పలానా చాటుగా రమ్మనలేతే అంటే మ్యాక్సిమం ఏంటంటే ఇక్కడ ఒకటేనండి, మనం కష్టపడి పని చేసుకోవాలి. అంటే కొన్ని కూలి పనులు చేయలేం, కొంచెం ఇబ్బంది. ఆ ఇబ్బందికి కొంతమంది ఏం చేయాలో తెలియక అంటే తికమక పడతా ఉంటారు. ఏ పని చేయాలో తెలియదు, ఏ పని చేస్తే డబ్బులు వస్తాయి, ఆ పనికి వెళ్తే ఆ పని మరి ఏంటి ఉంటుందా ఊడిద్దా ఏంటి అని చెప్పి చాలా మంది తాతాహ అంటే ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. మనకి కొద్దిలో కొద్దిగా ఒక 500 నుంచి 1000 రూపాయలు లేకపోతే మహా అయితే ఇంకొంచెం ఎక్స్ట్రాగా సంపాదించుకొని మనం తిరిగి సంపాదించుకోవాలంటే సంపాదించుకోవచ్చు అండి ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారంలో. అయితే ఆ కుర్రోడు మనతో మాట్లాడిన విషయాలు మీకు అది క్లిప్ ద్వారా నేను చూపిస్తాను. మీరు ఎవరైనా సరే నన్ను కలుసుకోవాలన్నా నాతో మాట్లాడాలనుకున్నా సరే. అయితే ఇక్కడ చిన్న విషయం మళ్ళీ మీతో మాట్లాడడం మర్చిపోయాను. కుర్రోడు అన్ని మాట్లాడు, ఒక టీ తాగాం, కామగా మాట్లాడుకున్నాం. ఆ దారంటే వెళ్ళే ఒక క్లిప్ కూడా మీకు పెడతాను, అతను నాతో మాట్లాడిన క్లిప్ కూడా మీకు పెడతాను. అయితే అతను ఫోన్ నెంబర్ ఇద్దాం అనుకున్నాను, నేను మర్చిపోయాను. అతను మాట్లాడే మాటల్లో ఆయన మర్చిపోయాడు. సరే ఇంటికి వచ్చినాక నాకు గుర్తొచ్చింది, పర్వాలా ఫస్ట్ కామెంట్ పెడతాను. ఆ కామెంట్లో అతనిది కరీముల్లా అండి, పొంగులూరు, అర్థం చేసుకోండి, కరీముల్లా పొంగులూరు, విజయవాడ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. మరి ఆ అభిమాని ఈరోజు కలిసి ఆయన కూడా ఒక చిన్న చిరు వ్యాపారం పెట్టుకొని ఈరోజు అంటే ఈరోజు సరుకు కొనుక్కున్నాడు. మరి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తాడనేది అతను మరి బండి చదువుకోవాలి, చేసుకోవాలి, అన్నీ మరి చాలా చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుందరే అతను కూడా చిరు వ్యాపారాన్ని మొదలు పెట్టేస్తాడు. మరి మీరు కూడా ఆ చిరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నారా? అయితే నన్ను సంప్రదించండి, లేదంటే కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. మీరు దగ్గరలో ఊరు అనుకుంటే కామెంట్ చేయండి, అయితే నన్ను కలవాలనుకుంటే కలుసుకోండి, నేను అడ్రస్ చెప్తాను. అడ్రస్ నుంచి నన్ను మీరు నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడి మీరు ఏ వ్యాపారం చేయాలనుకుంటున్నా ఆ వ్యాపారం కూడా సునాయాసంగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఆ క్లిప్ ఏంటో చూసేద్దామా? సరే, ఆ క్లిప్తో పాటు మీకు చిన్న నేను రోజువారీకి తెచ్చుకునే సరుకులు ఒక్కసారి చూసేయండి.
ఫ్రెండ్స్, నేను నా దగ్గర ఉన్న కొద్ది డబ్బులతో ఈరోజు వ్యాపారం చేశాను. ఆ వ్యాపారంతో పాటు నేను తెచ్చుకున్న కొద్ది సరుకులేనండి. నేను తెచ్చే కొద్ది సరుకులు అని చెప్పేసి ఏంటి ఇతను కొద్ది సరుకులు చూపిస్తున్నాడు అని అనుకోవద్దండి. నేను ఏ రోజుకి ఆ రోజు సరుకు నా దగ్గర ఎంత ఉన్నా సరే వెళ్ళి తెచ్చేసుకుంటా, ఏది తగ్గిందో అది తెచ్చుకుంటానండి. నాకు అటువంటి సిగ్గు అలాంటిది ఏమి ఉండదు. నేను ఏంటంటే రేపటికి ఏం కావాలి, చాట్లు అయిపోయినాయి, కొన్ని డబ్బాలు అయిపోయినాయి, కొన్ని క్లిప్పులు అయిపోయినాయి, కొంత ఫ్యాన్సీ అయిపోయింది. ఫ్యాన్సీలో కొంచెం మోడల్స్ వచ్చినాయి ఈరోజు. అంటే నేను ఈ రోజు చూసిన మోడల్స్ అండి ఇవి. ఈరోజు కాస్త చూడండి, ఇలాంటి మోడల్స్ వచ్చినాయి, పర్వాలేదు. నెంబర్ 1 ఫాస్ట్గా ఉంటాయి. మీరు ఎవరైనా వేయాలనుకుంటే వేయండి. మీరు కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే ఎక్కడ వేసానో ఏంటో కూడా చెప్తాను నేను. లేదు అనుకుంటే అడ్రస్ ఇస్తాను, అడ్రస్లో వెళ్ళి మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, మరి నా దగ్గర ఉన్న కొద్ది డబ్బులతోనే రేపు నేను కనీసం వీటి మీద నేను టార్గెట్ దాటి ఆ టార్గెట్ రేపు మీకు చెప్తాను. అంటే ఈ రోజు ఇది ఈ వీడియో చేసింది గురువారం, మీకు శుక్రవారం వస్తుంది. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, గురువారం చేశాను, శుక్రవారం వీడియో వస్తుంది, కాస్త చూడండి. ఈ కొద్ది డబ్బులతోనే నేను ఫ్యాన్సీ తెచ్చుకున్నాను, ప్లాస్టిక్ తెచ్చుకున్నాను, ఇక పళ్ళు తోముకునే బ్రష్లు, డబ్బాలు, శారీ పిన్స్ ఏం వేయలేదు, ఈ బట్టల కిప్పులు, పక్క పిన్నులు, సబ్బు పెట్టులు, చిన్న చిన్న క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ నేను కలుపుకున్నాను. ఇది చైనా క్లిప్పు. ఫ్రెండ్స్, మీరు దూర ప్రాంతం అయితే 3 రోజులకు ఒకసారి, 4 రోజుల సరుకు మీరు గ్యాదర్ చేసుకుని మీరు పెట్టిన సరుకును బట్టి మీరు అంటే వ్యాపారం చేయడానికి ఏమేమి కావాలో మొత్తం ఒక లిస్టు రాసుకొని వచ్చి తెచ్చుకొని మీరు ఆ లిస్టు ద్వారా అన్నీ కలెక్ట్ చేసుకోండి ఏమేమి అయిపోయినాయి. ఎందుకంటే మీరు దూరభారంగా ఉంటారు కాబట్టి కొంచెం మీరు స్లిప్ రాసుకొని తెచ్చుకోండి, మర్చిపోవద్దు ఎవరు, స్లిప్ రాసుకొని తెచ్చుకోండి. సరే ఫ్రెండ్స్, మరి ఆ క్లిప్ కూడా చూడండి. కరిముల్లా పొంగులూరు, మరి విజయవాడ నుంచి 100 కిలోమీటర్లు ఒకసారి అతనితో నేను మాట్లాడిన మాటలు అవన్నీ మీరు ఇప్పుడు చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తారా? ఓకేనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మన Venkatarao vlogs వీడియోల ద్వారా మన చిన్న చిన్న వ్యాపారాలు, చిరు వ్యాపారం, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం గురించి మనం చాలా వరకు వీడియోలు చేశాము. అందులో పొంగులూరికి సంబంధించిన కరిముల్లా అనే వ్యక్తి మనకి ఈరోజు ఈ ప్లాస్టిక్ వ్యాపారం దగ్గరికి, అంటే మనం రాజా ప్లాస్టిక్ దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత అక్కడ నన్ను చూసి, అన్న మీరు Venkatarao vlogs మీ వీడియోలు చూసి నేను వ్యాపారం చేద్దామని చెప్పి వ్యాపారంలోకి దిగాను. మరి వ్యాపారం గురించి నేను ఇప్పుడే మళ్ళీ మొదలుపెట్టాను, స్టార్ట్ చేసాను. ఇంతకుముందు చేసి మానేశాను, అయినా సరే మళ్ళీ చేద్దాం అని చెప్పేసి మళ్ళీ వచ్చాను. మీ వీడియోలు చూసి, మీ వీడియోల వల్ల నాకు కొంచెం ఉపాధి కనిపించింది. మరి ఈరోజు నేను కొన్ని సరుకుల కోసం వచ్చాను మన రాజా ప్లాస్టిక్ దగ్గరికి. వస్తే మనోడు కనిపించాడు. పేరు
కరీముల్లా,
ఏ ఊరు మీది?
పొంగులూరు.
పొంగులూరు. ఓకే, మరి ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
ఇప్పుడు రేపు శనివారం నుండి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
అంటే అంటే ఈ రోజు అంటే చూసిన తర్వాత, వీడియోలు చూసిన తర్వాత ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం మొదలుపెట్టారు.
సరుకు తీసుకోవటానికి వచ్చాం. అవునవును,
ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నారు అలాగా?
అనుకుంటున్నాం, 2 నెలల నుండి అనుకుంటున్నాం మేము.
మరి పెట్టుబడి కూడా కావాలి కదా, డబ్బులు కూడా కావాలి మరి.
మనీ చూసుకోవటం కోసం ఆగి ఇప్పుడు స్టార్ట్ చేసాం.
ఓకే, మరి మీది విలేజా మామూలు పట్టణమేనా? ఇక్కడ విలేజ్ అంటే ఎంత దూరం ఉంటుందండి విజయవాడకి?
విలేజెస్ అంటే 100 కిలోమీటర్లు.
100 కిలోమీటర్ల నుంచే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 100 కిలోమీటర్లు ఇప్పుడు మామూలు బస్సులో వచ్చారా లేకపోతే ఏమైనా వెహికల్?
ఆ! బస్సులో వచ్చా.
బస్సులో వచ్చారు.
హ్మ్.
ఓకే ఓకే. మీ ఏజ్ ఎంత ఉంటుందండి?
35.
35. ఓకే. చూడండి, ఒక చిన్న కుటుంబం మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చక్కగా ఒక కుటుంబాన్ని కాపాడుతుంది. మనం రెగ్యులర్గా అంటే సెలవు పెట్టకుండా చక్కగా చేసుకుంటే మనకి మంచి ఉపాధి ఉంటుంది. మధ్య మధ్య అంటే ఎప్పుడైనా మనకు ఆరోగ్యం బాగపోయినా అప్పుడప్పుడు సెలవులు పడతా ఉంటాయి, కామను. దాన్ని మనం రెగ్యులర్గా చేసుకోగలిగితే మంచి ఉపాధి ఉంటుంది, మంచి ప్రాఫిట్ ఉంటుంది. మనం చక్కగా చేసుకొని మరి ఉత్త ప్లాస్టిక్ ఫ్యాన్సీ కూడా రన్నింగ్ అవుతారు, ప్లాస్టిక్ ఫ్యాన్సీ రెండు కలుపుతున్నారు.
ఫ్యాన్సీ కూడా పెడతా.
మరి నేను ప్లాస్టిక్ గురించి కొన్ని వీడియోలు చేశాను. మరి ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ చేసుకొని మన కరీముల్లా ఫ్రెండు, మన అభిమాని ఏంటంటే పొంగులూరు నుంచి బస్సులోనే వచ్చింది, బస్ స్టాండ్కి వచ్చి మన కాల్సా మార్కెట్ వచ్చి మన రాజా ప్లాస్టిక్ దగ్గరగా ఇక సరుకులను కొనుక్కుంటున్నారు.
హ్మ్. బస్.
మరి ఈరోజు ఈయన ఆనందం ఉత్సాహం ఎలా ఉందో ఒకసారి ఆయన ద్వారా మనం చూద్దాం.
నాకు సరు హ్మ్.
కరీముల్లా గారు చెప్పండి, ఏం పర్లేదు, మీద చేసుకోండి.
ఆ!
ఓకే ఓకే, చెప్పండి.
మిమ్మల్ని చూసినాక నాకు బాగా ఆనందం కలిగిందండి. ఇంకా మాకు ఈ వ్యాపారం వల్ల బాగా కొంచెము చేసుకోవచ్చని నాకు నమ్మకం కలిగింది.
బ్యాట్ బాల్ లేవు అక్కడ పైన ఉన్న వెళ్ళు. పాములు కొట్టుకో.
మీ మీ మాటలు విని.
పైన పైన
మాట విన రోజుకు ఒక 500 నుంచి 1000 రూపాయలు గ్యారంటీ మనం సంపాదించుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అది. ఆ! సరే.
మనం కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే నిదానంగా పెంచుకుంటే స్టార్ట్ చేయండి.
ఓకే.
నిదానంగా పెంచుకుని స్టార్ట్ చేయగలిగితే మనం కుటుంబాన్ని మనం కాపాడుకుని, మనం కష్టపడుతున్నాం కదా, మనం కష్టపడి సంపాదించుకుని మన కుటుంబం పిల్ల పాపలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని ఆ చిరు వ్యాపారం గురించి మనం ఈ Venkatarao vlogs పెట్టడం జరిగింది. ఇది నేను 15 నుంచి వ్యాపారం చేస్తాను, నాకు బాగానే ఉంది వ్యాపారం, హ్యాపీగా సంతోషంగా మా గురువులు ఉన్నారు, వాళ్ళు మేము అందరం కలిసి హ్యాపీగా సంతోషంగా చేసుకుని ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఒక నిమిషం నాకు ఇస్తాను మీరే అన్న. హ్మ్.
మీరు కూడా ఆపకుండా, అంటే ఒక రోజు సెలవు వచ్చినా పర్వాలేదు, మీరు ఎట్లా అయినా సరే ఇబ్బంది లేకుండా చేసుకోండి, మీకు మంచి ప్రాఫిట్సే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ వచ్చిన ప్రాఫిట్స్ని తినేయకోకుండా అది లాభం మాత్రమే తిని ఆ పెట్టుబడిని మాత్రం మళ్ళీ తిరిగి పోసుకోగలిగితే మీకు మంచి ప్రాఫిట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మరి ఆ అంటే మనం అమ్మకం మొత్తం తినేసాం అనుకోండి, మళ్ళీ ఇబ్బంది పడతాం.
ఇబ్బంది పడుతుంది. హ్మ్.
ఇప్పుడు మన అందరికీ మన ప్లాస్టిక్ సరుకులు ఈ కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ కలిసి కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తిన్నవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఏంటంటే వాళ్ళ అవసరాలను బట్టి వాడేసుకుంటారు.
హ్మ్.
మళ్ళీ కొంచెం బండి సరుకు తగ్గిందనుకోండి, వ్యాపారం స్పీడ్గా ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకొని మీరు ప్రాఫిట్ మాత్రమే తీసుకోండి, నిదానంగా ఇంప్రూవ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండండి.
హ్మ్. హ్మ్.
ఓకేనా friends?
Okay sir. Thank you sir.
Okay okay, thank you.
ఆ! Okay.
Ponguluru Karimulla.
అవును.
Okay, thank you, thank you చెప్పు.
Thank you.
Thank you. ఇంతకుముందు
ఊర్లో అమ్మాలంటే కొంచెం మొహమాటంగా ఉండి అమ్మలేదు.
అచ్చా,
ఆపేసాను. ఇప్పుడు మళ్ళీ మీ మాటలు విని చాలా ఇన్‌స్పిరేషన్‌గా ఉంది.
అచ్చా అచ్చా, అదే అదే. ఇప్పుడు చాలా మంది వస్తున్నారు భయ్యా, ఏంటంటే కరీముల్లా చాలా మంది వస్తున్నారు, కానీ వాళ్ళు ఏంటంటే పాపం వాళ్ళ దగ్గర పెట్టుబడి ఉండట్లా.
పెట్టుబడి ఉండట్లా. అక్కడికి వెళ్ళి అటు తాగేద్దరు టైం లేదంటున్నారు, పెట్టుబడి ఉండట్లా. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళ దగ్గర పెట్టుబడి ఉండాలి. మీకు మ్యాథ్స్ అంత ఏనం చేస్తాం, మీరు సరిగ్గా తెలివిగా చేసుకుంటే 500 నుంచి 1000 రూపాయలు చేసుకోవచ్చండి. కానీ దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకొని మీకు ఏమైనా అప్పులు ఉన్నా, చిన్న చిన్న అప్పులు ఉన్నా అవి ఎలా తీసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలు చేస్తున్నా. చేసి దాని గురించి మీకు అవి కూడా అన్నీ అందిస్తా మీకు. ఓకేనా?
Okay sir.
Friends, మరి ఈ కంటెంట్ మీకు ఎలా నచ్చింది, మీకు ఎలా ఉంది? మీరు కూడా ఎవరైనా చిన్న చిరు వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే నన్ను సంప్రదించండి, నాకు కామెంట్ పెట్టండి. మీకు ఆ చిన్న చిరు వ్యాపారం ఎలా చేసుకోవాలో నేను చక్కగా చెప్తాను. ఆ చిన్న చిరు వ్యాపారం మన కుటుంబాన్ని హ్యాపీగా, సంతోషంగా, చక్కగా కాపాడుతుందండి. ఎటువంటి ఇబ్బంది లేదు, భయపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరమే లేదు. ఒక 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టండి, లేదంటే ఉత్త ప్లాస్టిక్ చేస్తా అంటే 5,000 రూపాయలు పెట్టుబడి పెట్టండి. సరే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే మన కొత్త వారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన వాళ్ళు ఎవరైనా సరే నన్ను ముందుంచి నడుపుతారని సదా కోరుకుంటూ మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you, bye.